Radioveritas Asia ప్రేక్షకులకు నమస్కారం. విశ్వ శ్రీసభ వార్తలకు స్వాగతం. ఈ వార్తలను మీకు అందిస్తున్నది Pujitha Nagalli. విశ్వ శ్రీసభ వార్తల ముఖ్యాంశాలు. త్రిత్వైక సర్వేశ్వరుని మహోత్సవం క్రీడల జూబ్లీని కొనియాడిన పోప్. స్పెయిన్ ప్రధానమంత్రితో ఫోన్లో సంభాషించిన పోప్. ఎయిర్ ఇండియా విమాన ప్రమాదంపై సంతాపాన్ని వ్యక్తపరిచిన సిబిసిఐ. లెబనీస్ అధ్యక్షుడితో సమావేశమైన పోప్ లియో. నైజీరియాలో భయానక ఊచకోత బాధితుల కొరకు ప్రార్థించిన పోప్. యువత ప్రపంచానికి ఆశాజ్యోతులుగా మారాలని పిలుపునిచ్చిన పోప్. మడగాస్కర్ పీఠాధిపతులతో సమావేశమైన పోప్. జూబ్లీ జెర్సీని పోప్ లియోకి బహుమతిగా ఇచ్చిన జీఏఏ సభ్యులు. వివరాల్లోకి వెళితే జూన్ పదిహేను ఆదివారం సెయింట్ పీటర్స్ బెసిలికాలో పవిత్ర త్రిత్వైక సర్వేశ్వరుని మహోత్సవం మరియు క్రీడా ఉత్సవం సందర్భంగా పోప్ లియో దివ్యబలి పూజను సమర్పించారు.
Cari fratelli e sorelle, nella prima lettura abbiamo ascoltato queste parole. Così parla la sapienza di Dio. Il Signore mi ha creato come inizio della sua attività, prima di ogni sua opera.
పునీత అగస్టీన్ గారు చెప్పినట్లుగా త్రిత్వం మరియు విజ్ఞానం చాలా దగ్గరి సంబంధం కలిగి ఉన్నాయి. దైవిక విజ్ఞానం పరిశుద్ధ త్రిత్వంతో వెల్లడైంది. ఈ విజ్ఞానం ఎల్లప్పుడూ మనలను సత్యం వైపు నడిపిస్తుంది. త్రిత్వం క్రీడల కలయిక కొంత అసాధారణంగా అనిపించినా ఈ రెండింటినీ పోల్చడం అనవసరమైతే కాదు అని పోప్ అన్నారు. మానవ మరియు క్రైస్తవ సద్గుణాలతో శిక్షణ పొందేందుకు ఒక విలువైన సాధనంగా మార్చే మూడు ప్రత్యేక విషయాలపై దృష్టి సారిద్దాం అని పోప్ అన్నారు. మొదటిది, ప్రస్తుత సమాజంలో ఒంటరితనం పెరుగుతోంది. తీవ్రమైన వ్యక్తిగతవాదం మనం అనే భావం నుండి నేను అనే దానిపై ఎక్కువ దృష్టి పెడుతుంది. రెండవది, మనం ప్రస్తుతం డిజిటల్ సమాజంలో ఉన్నాం. మూడవదిగా, ఈ పోటీ ప్రపంచంలో బలవంతులు, విజేతలు మాత్రమే జీవించడానికి అర్హులు అన్నట్లు కనిపిస్తుంది. కానీ క్రీడలు మనకు ఓడిపోవడాన్ని కూడా నేర్పుతుంది అని పోప్ ముగించారు.
Così parla la sapienza di Dio. Il Signore mi ha creato come inizio della sua attività, prima di ogni sua opera, all'origine. Quando Egli fissava i cieli, io ero là. Io ero con Lui come artefice.
జూన్ పదకొండు మధ్యాహ్నం స్పెయిన్ ప్రధానమంత్రి మిస్టర్ పెడ్రో శాంజే పెరెజ్తో పోప్ లియో ఫోన్లో మాట్లాడారు. పోప్ ప్రతిష్టోత్సవ దివ్యబలి పూజలో పాల్గొనడానికి స్పెయిన్ రాజు ఫెలిపి మరియు రాణి లెటిజా రోమ్కు వచ్చినందుకు పోప్ తన కృతజ్ఞతను వ్యక్తం చేసినట్లు హోలీసీ ప్రెస్ ఆఫీస్ పేర్కొనింది. వలస సంక్షోభం, కొనసాగుతున్న సంఘర్షణలను పరిష్కరించడానికి సంభాషణ అవసరం మరియు మానవ గౌరవాన్ని కాపాడుకోవడం వంటి ముఖ్యమైన అంశాలను కూడా ఇద్దరు చర్చించారు. జూన్ మాసంలో స్పెయిన్లోని సెవిలేలో జరగనున్న అభివృద్ధి కొరకు ఆర్థిక సహాయంపై నాలుగవ అంతర్జాతీయ సమావేశం గురించి వ్యాఖ్యానించిన తరువాత ప్రధానమంత్రి పోప్ లియోని స్పెయిన్ను సందర్శించమని ఆహ్వానించారు. అహ్మదాబాద్లోని సర్దార్ వల్లభాయ్ విమానాశ్రయం సమీపంలో జూన్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం జరిగిన ఎయిర్ ఇండియా విమాన ప్రమాదంపై Catholic Bishops Conference of India తీవ్ర విచారం వ్యక్తం చేసింది. ఈ వినాశనకరమైన ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయిన వారందరి కుటుంబాలకు కథోలిక బిషప్లు తమ హృదయపూర్వక సంతాపాన్ని తెలియజేస్తుందని సిబిసిఐ విడుదల చేసిన ఒక ప్రకటనలో పేర్కొన్నారు. ఈ సందర్భంగా బాధితులకు ఆధ్యాత్మిక మద్దతు ఇవ్వడంలో కథోలిక విశ్వాసులు మరియు సద్భావన ఉన్న వారందరూ వారి కొరకు ప్రత్యేక ప్రార్థనలు చేయాలని సిబిసిఐ పిలుపునిచ్చింది. ముఖ్యంగా మరణించిన వారికి నిత్య విశ్రాంతి, దుఃఖంలో ఉన్న వారికి ఓదార్పు మరియు గాయపడిన వారికి బలం మరియు స్వస్థత కొరకు అందరూ ప్రార్థించాలని పేర్కొన్నారు. ఈ విమాన ప్రమాదంలో రెండు వందల నలభై ఒక్క మంది మరణించినట్లు ఎయిర్ ఇండియా ప్రకటించింది. మెడికల్ కాలేజ్ హాస్టల్లోని ఇరవై మందికి పైగా వైద్య విద్యార్థులు దుర్మరణం చెందారు. ఈ ఘటనలో చనిపోయిన వారిని డిఎన్ఏ పరీక్షల ద్వారా గుర్తించనున్నారు.
జూన్ పదమూడు శుక్రవారం ఉదయం అపోస్టోలిక్ ప్యాలెస్లో లెబనాన్ అధ్యక్షుడు జోసెఫ్ ఔన్ను వ్యక్తిగతంగా పోప్ లియో కలిశారు. పోప్తో సమావేశమైన తర్వాత అధ్యక్షుడు జోసెఫ్ వాటికన్ విదేశాంగ కార్యదర్శి కార్డినల్ పియాట్రో పరోలిన్, ఆయనతో పాటు రాష్ట్రాలతో సంబంధాల అండర్ సెక్రటరీ మోన్సిగ్నోర్ మిర్స్లోవ్ని కూడా కలిశారని హోలీ సీ ప్రెస్ ఆఫీస్ విడుదల చేసిన ఒక ప్రకటనలో పేర్కొంది. స్టేట్ సెక్రటేరియట్లో జరిగిన స్నేహపూర్వక చర్చల్లో భాగంగా ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాల గురించి ప్రస్తావించబడింది. లెబనీస్ సమాజంలో కథోలిక శ్రీసభ సంప్రదాయం మరియు స్థిరమైన పాత్రకు ప్రత్యేక ప్రశంసలు వ్యక్తమయ్యాయి. ముగింపులో మధ్యప్రాచ్యంలో శాంతిని పెంపొందించడానికి అవసరమైన మరియు అత్యవసర అవసరాన్ని పరిష్కరించారు అని ప్రకటన పేర్కొంది.
Well, thank you.
Church you you choose. Remember when uh, we attended the ceremony? Scattered glass after the Beirut explosion products.
Oh. Mm. Mm.
Organic.
Uh,
Hardini and Salam.
uh,
Essential. Essential. Uh, international.
At such a time, there were some Lebanese families, and we had
By Muslim and Christian as well.
mm, mm.
Yesterday,
One of the highest courts, if you will, for the royal the piece of the uh, Apostolic Palace here, of the different works of art.
నైజీరియాలో బెన్యూ రాష్ట్రంలో జరిగిన భయంకరమైన ఊచకోత బాధితుల కొరకు పోప్ లియో జూన్ పదిహేనున ప్రత్యేకంగా ప్రార్థించారు. జూన్ పదమూడు మరియు పద్నాలుగు రాత్రి గుమా స్థానిక ప్రభుత్వ ప్రాంతంలోని ఎల్వాటాలో సుమారు రెండు వందల మంది క్రూరంగా చంపబడ్డారు. వారిలో ఎక్కువ మంది స్థానిక కథోలిక మిషన్ ద్వారా ఆశ్రయం పొందిన అంతర్గతంగా స్థానభ్రంశం చెందిన వ్యక్తులు ఉన్నారు. ఆదివారం త్రికాల ప్రార్థనకు ముందు పోప్ నైజీరియాలో హింసకు ఎడతెగని బాధితులైన బెన్యూ రాష్ట్రంలోని గ్రామీణ క్రైస్తవ సంఘాలలో భద్రత, న్యాయం మరియు శాంతి నెలకొనాలని ప్రార్థించారు.
Di Benue in Nigeria
In In uh, an area of Nigeria, there was, and some applause from some of the Nigerians gathered here today, there was a terrible massacre in which around two
si è verificato, si è verificato un terribile massacro in cui circa duecento persone sono state uccise con estrema crudeltà.
దాడికి ప్రతిస్పందిస్తూ ఎమ్నెస్టీ ఇంటర్నేషనల్ నైజీరియా శనివారం జూన్ పద్నాలుగున బెన్యూ రాష్ట్రంలో దాదాపు రోజువారీ రక్తపాతాన్ని వెంటనే ముగించి నిజమైన నేరస్తులను న్యాయం ముందు తీసుకురావాలని నైజీరియా అధికారులను కోరింది. చికాగో అగ్రపీఠానికి చెందిన పోప్ లియో ఇటీవల ఎన్నికకు గౌరవ సూచకంగా జూన్ పద్నాలుగు శనివారం తన స్వస్థలమైన చికాగో రేట్ ఫీల్డ్ వద్ద వేలాది మంది యువకులు గుమిగూడి వేడుకను జరుపుకున్నారు. గతంలో తాను సేవలందించిన పెరూలోని చిక్లియా అగ్రపీఠ ప్రజలకు కృతజ్ఞతలు మరియు ప్రపంచంలోని యువకులకు ప్రోత్సాహాన్ని ఒక వీడియో సందేశంలో వ్యక్తం చేశారు. త్రిత్వైక సర్వేశ్వరుని మహోత్సవం సందర్భంగా జరిగిన ఈ కార్యక్రమానికి కార్డినల్ బ్లేస్, సహాయక పీఠాధిపతులు, మతాధికారులు, విశ్వాసులు మరియు అగ్రపీఠ యువకులు హాజరయ్యారు. తన వీడియో సందేశంలో త్రిత్వం దైవిక ప్రేమ మరియు ఐక్యతకు నమూనాగా ఉందని పోప్ అన్నారు. దేవుని ప్రేమ నిజంగా మనల్ని స్వస్థపరచగలదు అని నమ్మితే ప్రభువు కృపను మనం కనుగొనగలం అని పోప్ అన్నారు.
My dear friends, it's a pleasure for me to greet all of you gathered together at White Sox Park on this uh, great celebration as a community of faith in the Archdiocese of Chicago. A special greeting to Cardinal Cupich, to the auxiliary bishops, to all my friends who are gathered today on this, the Feast of the Most Holy Trinity. And I begin with that because the Trinity is a model of God's love for us. God, Father, Son, and Spirit, Three persons in one God live united in the depth of love, in community, sharing that communion with all of us. So as you gather today in this great celebration, I want to both express my gratitude to you and also an encouragement to continue to build up community, friendship as brothers and sisters in your daily lives, in your families, in your parishes, in the Archdiocese, and throughout our world. I'd like to send a special word of greeting to all the young people, those of you gathered t- together today, and many of you who are pa- perhaps watching this greeting uh, through technological means on the internet. As you grow up together, you may realize, especially having lived through the time of the pandemic, uh, times of isolation, of great difficulty, sometimes even difficulties in your families, in our world today, sometimes it may be that the context of your life has not given you the opportunity to live the faith, to live
విభజన మరియు నిరాశ బారిన పడుతున్న ప్రపంచంలో యువత ఆశాజ్యోతులుగా జీవించాలని పోప్ పిలుపునిచ్చారు.
as be that true living example of the light of hope in the world today. So I would like to invite all of you to take a moment to open up your own hearts to God, to God's love, to that peace which only the Lord can give us, to feel how deeply beautiful, how strong, how meaningful the love of God is in our lives, and to recognize that while we do nothing to earn God's love, God, in His own generosity, continues to pour out His love upon us. And as He gives us His love, He only asks us to be generous and to share what He has given us with others. May you indeed be blessed as you gather together for this celebration. May the Lord's love and peace come upon each and every one of you, upon your families. And uh, may God bless all of you so that you might always be beacons of hope, sign of hope and peace throughout our world. And may the blessing of Almighty God, the Father, the Son, and the Holy Spirit come upon you and remain with you always.
రెండు వేల ఇరవై ఐదు జూబ్లీ సంవత్సరంలో భాగంగా రోమ్కు తీర్థయాత్ర చేస్తున్న మడగాస్కర్ పీఠాధిపతులు సోమవారం జూన్ పదహారున వాటికన్లో పోప్ లియోతో సమావేశమయ్యారు. రెండు వేల పంతొమ్మిదిలో పోప్ ఫ్రాన్సిస్ ఈ దేశానికి చేసిన అపోస్టోలిక సందర్శన మరియు రెండు వేల ఇరవై రెండులో రోమ్కు చేసిన పీఠాధిపతుల జగద్గురువిని సందర్శన తరువాత వాటికన్కు వారు రావాలనే వారి నిర్ణయాన్ని పోప్ తన ప్రసంగంలో ప్రశంసించారు. ప్రతిరోజు పాపల్ బెసిలికా పవిత్ర ద్వారాల నుండి దాటే వేలాది మంది విశ్వాసులతో కలిసి మీరు నిరీక్షణ యాత్రికులుగా మారడం చాలా ఆనందంగా ఉందని పోప్ అన్నారు. మీ పరిచర్యలో మీ మొదటి సహకారులు మరియు మీ సన్నిహిత సోదరులు అయిన గురువులను, అలాగే సేవలో తమ జీవితాన్ని గడిపే మఠవాసులను ప్రత్యేకంగా జాగ్రత్తగా చూసుకోవాలని పోప్ పీఠాధిపతులకు పిలుపునిచ్చారు. పేదల నుండి మీ దృష్టిని మరలించవద్దని, వారిలో క్రీస్తుని చూడాలని పీఠాధిపతులను ఆహ్వానించారు. జూన్ పద్నాలుగు సెయింట్ పీటర్స్ బెసిలికాలో జరిగిన సాధారణ ప్రేక్షకుల సమావేశం సందర్భంగా Rome Hibernia Gaelic Athletic Association సభ్యులు పోప్ లియోకి జూబ్లీ జెర్సీని బహుకరించారు. రెండు రోజుల క్రీడా జూబ్లీ వేడుకలో భాగంగా ఈ కార్యక్రమం జరిగింది. మేము ఈ జూబ్లీ సందర్భంగా హెర్బేనియా జెర్సీని పోప్కి ఇవ్వగలిగాము. గెలిక్ భాషలో వ్రాసిన జూబ్లీ లోగోను స్లీవ్స్ పై ముద్రించాము అని క్యాథరిన్ హెలినన్ అన్నారు. పన్నెండు సంవత్సరాల క్రితం ఉత్తర ఐర్లాండ్కు చెందిన ఒక వ్యక్తి గెలిక్ అథ్లెటిక్ అసోసియేషన్ను స్థాపించారు. వివిధ ప్రాంతాల ప్రజలు కలిసి వచ్చి ఈ క్రీడను ఆడగలిగేలా ఇది స్థాపించబడింది. రిపబ్లిక్ ఆఫ్ ఐర్లాండ్కు చెందిన నిమా రయన్ మరియు క్యాథరిన్ హెలెన్ మరియు న్యూయార్క్కి చెందిన క్యాటియా మొలే కొన్ని సంవత్సరాల క్రితం జీఏఏలో చేరారు.
Part of the Rome Hibernia Gaelic Athletic Association, present the Pope with a special Jubilee jersey during the audience for the Jubilee of Sport. One of the dozens of groups who gathered at the Vatican for the Jubilee of Sport this weekend was the Rome Hibernia Gaelic Athletic Association, G A A, where three expats have found their home away from home. Twelve years ago, a man from Northern Ireland created the association as a place where people could come together and play the sport. Niamh Ryan and Catherine Hallinan from the Republic of Ireland and Katie Malloy from New York joined the G A A a couple of years ago and have been playing ever since. A Jubilee for all. For the three women, having this Jubilee weekend dedicated to sport was special because, as Catherine explained, the G A is a prime example of the theme of the Jubilee weekend, sport bringing people together from all walks of life. Having a Jubilee that represents us, our community, and the community around the world of Gaelic games and sport at large is super important and encourages a moment of reflection as to its meaning and how it connects us all, she shared.
Just for the Pope. The two-day Jubilee of Sport event kicked off with an audience in Saint Peter's Basilica on Saturday, June fourteenth, and the three managed to find seats close to the Pope. During his greetings, the Pope mentioned.
ఇంతటితో విశ్వ శ్రీసభ వార్తలు సమాప్తం. మరలా వచ్చే వారం కలుద్దాం. చూస్తూనే ఉండండి రేడియో వెరిటాస్ ఏషియా. మీ Pujitha Nagalli.